హరి ఓం శ్రీ గురుదేవ దత్త. వాసుదేవానంద సరస్వతి స్వామి గారు మన తెలుగు రాష్ట్రాల్లో చాలా గ్రామాలు పర్యటించారని మనం వాసుదేవ లీలామృతం మనం రాసినటువంటి వాసుదేవానంద సరస్వతి స్వామి గారి నృసింహవాడి మహాత్ముల చరిత్రలో తెలుసుకున్నాం అన్నమాట. స్వామివారు అనేక తెలుగు ప్రాంతాల్లో కూడా పర్యటించి ఉన్నారు. స్వామివారు తెలుగువారికి కూడా మంత్రోపదేశం చేసి కొంతమంది ఉద్దండులైనటువంటి మహాత్ములను తయారు చేశారనమాట. అలాంటి వారిని మనం కొంతమందిని స్మరించుకుందాం ఇవాళ మన తెలుగు వారిని. శ్రీ బోధానందేంద్ర సరస్వతి స్వామి వారికి అమరావతిలో వాసుదేవానంద సరస్వతి స్వామి గారే స్వయంగా మంత్రదీక్ష ఇచ్చారనమాట. అలాగే వారి తండ్రి గారైనటువంటి రామకృష్ణ చైనులు చైన యజ్ఞం చేసినటువంటి వారు అనమాట వీరికి కూడా అమరావతిలో వాసుదేవానంద సరస్వతి స్వామి గారు సన్యాస దీక్ష ఇచ్చారు. అలాగే విజయవాడలో ఇప్పుడు మనం ఎడం వైపు చూస్తున్నటువంటి వారు బ్రహ్మానంద సరస్వతి స్వామి వారు అనమాట. ఈ బ్రహ్మానంద సరస్వతి స్వామి వారి కూడా విజయవాడలో స్వామివారు మంత్రదీక్షలు ఇచ్చారు. అలాగే ఇప్పుడు మనం చూస్తుంది మౌనస్వామి. మౌనస్వామి కూడా యోగ రహస్యాలు ఇలాంటివన్నీ నేర్పినటువంటి వారు వాసుదేవానంద సరస్వతి స్వామి గారే. వీరు కూడా వారి దగ్గర సాధన చేసినటువంటి వారు అనమాట. ఇప్పుడు మనం చూస్తోంది శ్రీ పురుషోత్తమానంద సరస్వతి స్వామివారు మన తెలుగువారే. వీరికి కూడా వాసుదేవానంద సరస్వతి స్వామి వారే స్వయంగా సన్యాస దీక్షనిచ్చి వీరికి మంత్రదీక్షనిచ్చినటువంటి వారు అన్నమాట వీరు. అలాగే ఇప్పుడు మనం చూడబోయేది బ్రహ్మానంద తీర్థ. బ్రహ్మానంద తీర్థ అనేవారు నృసింహవాడికి చెందినటువంటి వారు. కానీ బాపట్ల ఇలాంటివన్నీ అనేక ప్రాంతాల్లో సంచరిస్తూ ఆ రోజుల్లోనే వేద పాఠశాలలు నెలకొల్పి దత్తాత్రేయ సాంప్రదాయంలో ఉండేటువంటి అనేక మందిరాలు కట్టించినటువంటి వారు. బాపట్ల, మర్రిపూడి ఇలాంటి చోట్ల కట్టించారన్నమాట. వీరు కూడా వాసుదేవానంద సరస్వతి స్వామి గారి శిష్యులే అన్నమాట. వీరి పేరు బ్రహ్మానంద తీర్థ గారు అనమాట. ఇప్పుడు మనం చూడబోతోంది దేవరాత గారు. దేవరాత గారు మొదటిసారిగా వాసుదేవానంద సరస్వతి స్వామి గారిని వనవాసి అనేటువంటి ప్రాంతంలో కలిసినప్పటికీ వీరు కూడా వాసుదేవానంద సరస్వతి స్వామి గారిని గరుడేశ్వర్లో ఆశ్రయించిన వారే. వీరు రమణ మహర్షి గారు, కావ్యకంఠ గణపతి ముని గారిని కూడా సేవించుకున్నటువంటి వారు అనమాట. ఇప్పుడు మనం చూడబోతోంది గొరగనమూడి అయినటువంటి శ్రీ జ్ఞానానంద స్వామి, న్యూక్లియర్ సైంటిస్ట్గా చాలా ప్రసిద్ధి అనమాట వీరు. వీరు కూడా తణుకులో వాసుదేవానంద సరస్వతి స్వామి గారి చేత ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్ని వీరు తీసుకొని అనుష్ఠానం చేయడం ద్వారా అపరిమితమైనటువంటి శ్రీకృష్ణ భక్తుడే శ్రీకృష్ణ సాక్షాత్కారం కూడా కలిగి ఉన్నవారయ్యారనమాట. ఇప్పుడు మనం చూస్తోంది బాపట్ల వేద పాఠశాలలో ఉండేటువంటి బ్రహ్మానంద తీర్థ గారి ఫోటో అనమాట. వీరు కూడా వాసుదేవానంద సరస్వతి స్వామి గారి చేత మంత్రదీక్ష పొందినటువంటి వారే. వీరు కూడా పేరు కూడా బ్రహ్మానంద తీర్థే, కానీ ఇందాక చూసినటువంటి వారు కాదు. ఈ బ్రహ్మానంద తీర్థ గారు తునికి సంబంధించినటువంటి వారు అనమాట. ఇలా ఎందరో మహాత్ముల్ని మనం వాసుదేవానంద సరస్వతి స్వామి గారిచే తరింపచేసినటువంటి వీరనమాట. అలాగే అద్భుతమైనటువంటి మహాత్ముల్ని దేశం వ్యాప్తంగా ఎంతోమంది మహాత్ముల్ని తయారు చేశారు. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వారు నారాయణ దత్తానంద మహారాజ్ గారు. వీరు వెంకటగిరిలో వాసుదేవానంద సరస్వతి స్వామి గారిని వాసుదేవానంద సరస్వతి స్వామి గారి చేత సన్యాస దీక్ష కూడా తీసుకొని, మంత్రదీక్ష తీసుకొని, దండాన్ని కూడా తీసుకున్నటువంటి అద్భుతమైనటువంటి మహాత్ములు. వీరి శిష్య పరంపర వారే రాజమండ్రి దగ్గర ఉన్నటువంటి బెళ్లకూరులో దేవకీనందన స్వామి అనేటువంటి వారు వీరి శిష్య పరంపర అన్నమాట. ఇంకా అలాగే మనం ఇప్పుడు చూడబోతున్నటువంటి వారు శ్రీ నిత్యానంద మహారాజు గారు. ఈ నిత్యానంద సరస్వతి మహారాజు గారు కూడా నెల్లూరుకు చెందినటువంటి వారు. వీరు నెల్లూరులో ఒక ఆశ్రమాన్ని స్థాపించారనమాట. వీరు వాసుదేవానంద సరస్వతి స్వామి వీళ్ళందరూ కలిసి, బ్రహ్మానంద సరస్వతి, బ్రహ్మానంద తీర్థ వీళ్ళందరూ కలిసి నెల్లూరులో ఇప్పుడు ఉండేటువంటి కంచిపీఠం ఒకప్పుడు నిత్యానంద స్వామి వారిది అనమాట. అక్కడ వీళ్ళు తరచూ గోష్ఠులు చేసుకుంటూ ఉండేవారు. ఇలాంటి ఎందరో మహానుభావులకి వాసుదేవానంద సరస్వతి స్వామి అనుగ్రహం ఉందన్నమాట. అలాగే ఇప్పుడు మనం చూస్తోంది పరమానంద మహారాజు గారు అనమాట. రాజమండ్రిలో వారి ఆశ్రమంలోనే భక్తవత్సలుడు ప్రతిష్ఠ చేశారని అంటారు. ఆ తర్వాత అది శృంగేరి పీఠానికి చెందింది. ఇలా ఎంతోమంది తెలుగువారిని ఉద్ధరించినటువంటి వాసుదేవానంద సరస్వతి స్వామి గారికి శిరస్సు వంచి నమస్కరించుకుంటూ అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.